మరణించే ముందు కనిపించే మరణ సంకేతాలు. ఒక వ్యక్తికి అంత్యకాలం సమీపించినప్పుడు అతనికి కొన్ని సంకేతాలు ఎదురవుతాయని గరుడ పురాణంలో పేర్కొన్నారు. గరుడ పురాణం ప్రకారం చివరి ఘడియల్లో కనిపించే మరణ సంకేతాలు ఇవే. మరణానికి ముందు కనిపించే కొన్ని సాధారణ సంకేతాలు లేదా లక్షణాలను సాంప్రదాయ వైద్యం, అనుభవాలు మరియు కొన్ని సందర్భాల్లో జ్యోతిష్యం, దైవ విద్య ఆధారంగా వివరిస్తారు. వీటిలో కొన్ని సంకేతాలు వైద్యపరంగా సాధారణమైనవి, మరికొన్ని ఆధ్యాత్మికం లేదా సాంప్రదాయ జ్ఞానానికి చెందినవి. అయితే ఇవి అన్ని వాస్తవంగా ప్రతిసారీ చూడబడవని గుర్తుంచుకోవాలి. మరణం అనేది ఎప్పటికీ మారని వాస్తవం. ఎవరూ దానిని తప్పించలేరు, మార్చలేరు. కాని జనన మరణ చక్రానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలు గరుడ పురాణంలో ప్రస్తావించారు. గరుడ పురాణంలో ఒక వ్యక్తి తన జీవితంలో వెలవరి దశకు చేరుకున్నప్పుడు, అంటే అతని మరణ సమయంలో ఏమి గ్రహిస్తాడు అనే విషయంపై సమగ్రంగా, సవివరంగా పేర్కొన్నారు. మనిషి జీవితంలో చివరి క్షణాలు ఎలా ఉంటాయో తెలుసా? గరుడ పురాణంలో ఒక వ్యక్తి తన చివరి శ్వాస తీసుకుంటున్నప్పుడు అతను ఇప్పటికే తనలో కుటుంబాన్ని విడిచిపెట్టిన పూర్వీకులందరి నీడలను చూడటం ప్రారంభిస్తాడు. పితృదేవతలు ఆ వ్యక్తిని పిలుస్తున్నట్టు అతనికి అనిపిస్తుంది. మరణిస్తున్న వ్యక్తి తన చివరి కోరికను తన కుటుంబ సభ్యులకు తెలియజేయడానికి అలాంటి సంకేతాలను పొందుతాడని నమ్ముతారు. సనాతన హిందూ ధర్మంలో గరుడ పురాణానికి ప్రాముఖ్యత ఉంది. దీనిని మహాపురాణం అని కూడా అంటారు. ఈ గ్రంథం ప్రజలకు మంచి చెడు కర్మల గురించి, అందుకు లభించే ఫలితాల గురించి చెబుతూ మనిషి ఏ మార్గంలో మంచి జీవితాన్ని గడపాలని సూచిస్తుంది. అంతేకాదు, మరణించిన వ్యక్తుల దగ్గర గరుడ పురాణం పఠించడం వల్ల మరణించిన వారికి మోక్షం లభిస్తుందని హిందూ మత విశ్వాసం. అయితే గరుడ పురాణం ఒక వ్యక్తి చనిపోయే కొద్దిసేపటి ముందు ఎలాంటి విషయాలను చూస్తాడో వివరంగా వివరించింది. ఈ రోజు అవి ఏమిటో తెలుసుకుందాం. పుట్టిన ప్రతి జీవికి మరణం తప్పదు. మరణం జీవిత చక్రంలో ఒక భాగం. మరణాన్ని కోరుకున్నప్పటికీ ఎవరూ తప్పించుకోలేరు. అయితే మరణం అంచుల వద్ద ఉన్న వ్యక్తికి అనేక విషయాలు కనిపిస్తాయని అంటారు. గరుడ పురాణంలో ఈ విషయాలు ప్రస్తావించబడ్డాయి. గరుడ పురాణం విష్ణువుకు అంకితం చేయబడింది. హిందూ మతంలో 18 మహాపురాణాలు ఉన్నాయి. అందులో గరుడ పురాణం ఒకటి. ఈ గరుడ పురాణాన్ని పఠించడం ద్వారా మరణించిన వ్యక్తి మోక్షాన్ని పొందుతాడని హిందూ మత విశ్వాసం. ఎవరైనా మరణించే కొద్దిసేపటికి ముందు కొన్ని విషయాలను చూస్తాడని గరుడ పురాణం వివరించింది. ఈ రోజు మరణానికి ముందు చూసే విషయాలు ఏమిటో తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో పుట్టినవన్నీ గిట్టక తప్పదని భగవద్గీతలో శ్రీకృష్ణుడు తెలిపిన విషయం తెలిసిందే. మరి దీని ప్రకారం మరణం ఎవరికి ఎప్పుడు, ఎలా సంభవిస్తుందో తెలియదు. ఇంట్లో ఉన్నా కూడా మరణించే అవకాశం ఉంది. రోడ్డుపైన మన దారిన మనం జాగ్రత్తగా వెళుతున్నా కూడా ప్రమాదం మనల్ని వెంటాడవచ్చు. అయితే గరుడ పురాణం చావు పుట్టుకల గురించి అనేక ముఖ్యమైన విషయాలను వెల్లడించింది.
గరుడ పురాణంలో ఒక వ్యక్తి యొక్క పుట్టుక నుండి మరణం వరకు పునర్జన్మ, ఆత్మ, పాపాలు మరియు పుణ్యాలు ఇలా చాలా విషయాలు చెప్పబడ్డాయి. గరుడ పురాణం ప్రకారం వ్యక్తి తన మరణానికి ముందు కొన్ని సంకేతాలను ఖచ్చితంగా తెలుసుకుంటాడు. ఒక వ్యక్తి మరణానికి సమీపంలో ఉన్నప్పుడు అతను తన దగ్గర తన పూర్వీకులు ఉన్నట్టుగా, చనిపోయిన వారు తన దగ్గరకు వస్తున్నట్లుగా ఫీలింగ్ వస్తుంది. గరుడ పురాణం ప్రకారం ఎవరైనా ముక్కు ముందు భాగాన్ని తన కళ్లతో చూడలేకపోతే అది మరణం దగ్గర్లో ఉందని సంకేతం. దీపం ఆరిపోయిన తర్వాత ఒక వ్యక్తి ఎలాంటి వాసనను గుర్తించలేకపోతే అతను జీవించడానికి కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయనడానికి సంకేతం. ఒక వ్యక్తి తన రెండు చెవులలో తన వేళ్లు పెట్టుకుని ఏ శబ్దాన్ని వినలేకపోతే అది అతని మరణం సమీపంలో ఉందని సంకేతం. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి తన ప్రతిబింబాన్ని నూనెలో లేదా నీడలో చూడలేకపోతే అతను ఒక నెలలో చనిపోతాడని అర్థం. ఒక వ్యక్తి తన ఇంటి నుండి బయటికి వెళుతున్నప్పుడు కుక్క 4 రోజుల పాటు వారిని అనుసరిస్తే వారికి మరణం దగ్గరలోనే ఉందని సంకేతంగా పరిగణించబడుతుంది. ఎవరికైతే తమ నీడ తమకు కనిపించదో ఆ వ్యక్తి మరణానికి చేరువ అయినట్టు గరుడ పురాణం చెబుతుంది. గరుడ పురాణం ప్రకారం మరణం సంభవించే వ్యక్తి చంద్రుని చుట్టూ ఒక చీకటి వృత్తాన్ని చూడడం ప్రారంభిస్తాడు, లేదా చంద్రుడు ఆ వ్యక్తికి విచ్ఛిన్నంగా కనిపిస్తాడు. మరణానికి ముందు వ్యక్తి చంద్రుడిని గతంలోలాగా ఖచ్చితంగా చూడలేడు. మరణానికి చేరువైన వ్యక్తి శరీరం నుండి ఒక వింత వాసన వస్తుంది. ఇది కూడా ఒక మరణ సంకేతంగా చెబుతారు. చేతి రేఖలు మారతాయి. కొన్ని రేఖలు మాయమవుతాయి. మరణానికి చేరువైన వారికి నాలుక కొద్దిగా వణుకుతుంది. ముక్కు, నోరు కాస్త గట్టిగా మారుతాయి. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి చనిపోయే ముందు అతను ఊపిరి పీల్చుకోవడం బాగా కష్టమవుతుంది. ఆ సమయంలో ఒక రకమైన రహస్యమైన తలుపు కనిపిస్తుంది. కొందరు ఆ తలుపు నుంచి కాంతి కిరణాలు బయటకు రావడాన్ని చూస్తారు. మరికొందరు ఆ తలుపు నుంచి మంటలు రావడం చూస్తారు. తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తికి ఈ అనుభవం ఎదురైతే ఆ వ్యక్తి త్వరలో చనిపోతాడని అర్థం చేసుకోవాలి. అతని చివరి కోరికను నెరవేర్చడానికి జీవితం చివరి క్షణాలలో ఒక వ్యక్తి తనకు పరిచయం లేని క్రూరంగా ఉన్న వ్యక్తులను చూస్తాడు. నిజానికి వారు యమదూతలు. ఆ వ్యక్తి ఆత్మను తమతో తీసుకెళ్లడానికి వస్తారు. ఒక వ్యక్తి తన చుట్టూ యమదూతల ఉనికిని అనుభవించడం ప్రారంభించినప్పుడు అతను చనిపోవడానికి కొన్ని క్షణాలు మాత్రమే మిగిలి ఉన్నాయని అర్థం. అప్పుడు చుట్టుపక్కల వాతావరణం కూడా ప్రతికూలంగా మారుతుంది. మృత్యువు వచ్చినప్పుడు నీడ కూడా వెంటరాదని పెద్దలు తరచూ చెబుతుంటారు. ఇది కేవలం మాట కాదు, వాస్తవం. ఒక వ్యక్తికి చివరి క్షణాలు సమీపించినప్పుడు అతను నీటిలో, అద్దంలో, నెయ్యి, నూనెలో తన ప్రతిబింబాన్ని చూడలేడు. ఇది జరిగినప్పుడు ఆ వ్యక్తి కొన్ని రోజుల్లో చనిపోతాడని అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తికి చివరి సమయం వచ్చినప్పుడు అతనికి అకస్మాత్తుగా అతని గతమంతా, అంటే తాను చేసిన మంచి, చెడు పనులు గుర్తుకు వస్తాయి. చివరి క్షణం వచ్చినప్పుడు అతను తన మనస్సులో దాచుకున్న కోరికలను తన కుటుంబ సభ్యులకు చెప్పాలనుకుంటాడు. ఆ వ్యక్తి తన జీవితకాలంలో తాను పంచుకోని చాలా విషయాలను కుటుంబంతో పంచుకోవాలని కోరుకుంటాడు. ఇది జరిగినప్పుడు మీరు ఆ వ్యక్తి చెప్పేది ఓపికగా వినడమే కాకుండా అతని చివరి కోరికలను నెరవేర్చాలి. గరుడ పురాణం ప్రకారం ఎవరైనా మరణానికి చేరువలో ఉన్న సమయంలో అతనికి యమదూతలు కనిపిస్తారట. మరణానికి కొన్ని క్షణాల ముందు మాత్రమే యమదూతలు కనిపిస్తారని నమ్ముతారు. పితృదర్శనం. ఒక వ్యక్తి మరణానికి ముందు తమ పూర్వీకులను చూస్తాడని గరుడ పురాణంలో చెప్పబడింది. ఇలా జరిగితే మరణ సమయం దగ్గర పడిందనడానికి సంకేతంగా కూడా భావిస్తారు. ఎవరైనా చనిపోయిన తర్వాత మాత్రమే గరుడ పురాణాన్ని పఠిస్తారు. మరణించిన వారి ఆత్మ 13 రోజుల పాటు ఇంట్లో ఉంటుందని నమ్ముతారు. ఈ సమయంలో గరుడ పురాణం పారాయణం చేస్తే మరణించిన వ్యక్తి మోక్షాన్ని పొందుతాడని నమ్మకం. మృత్యువు సాధారణ వ్యక్తులకెలా వస్తుందో గరుడ పురాణంలో తెలియజేయబడింది. మృత్యువుకి ముందే దైవయోగం వల్ల రోగమొస్తుంది. ఇంద్రియాలు వికలమైపోయి బలము, ఓజస్సు, వేగము శిథిలమైపోతాయి. కోటి తేళ్లు ఒకేసారి కుట్టినంత బాధ కలుగుతుంది. మెల్లగా చైతన్యం తగ్గుతుంటే జడత్వం పెరుగుతుంటుంది. యమదూతలు మృతి చెందుతున్న వ్యక్తికే కనిపిస్తారు. వచ్చి పక్కనే నిలబడతారు. శరీరంలో ప్రాణం ఎక్కడ దాక్కుందో వారికి సులువుగా తెలిసిపోతుంది. వారు దానిని గేలంతో లాగడం మొదలెడతారు. అప్పుడు ప్రాణం అతి బలవంతం మీద కంఠం దాకా వచ్చి ఈ పెనుగులాటలో మనిషి ముఖం వికృతంగా తయారవుతుంది. నోటి నుండి నురగ వెలువడుతుంది. ముక్కు నుండి ద్రవం కారుతుంది. తరువాత ప్రాణం హాహాకారం చేస్తూ అహంకార మమకారాలనింకా వదులుకోలేక యమదూతల బలానికి లొంగి బయటికి పోతుంది. అలా పోతూ పోతూ కూడా తన ఇంటివైపు, తన ఆలుబిడ్డల వైపు ఆర్తిగా కనుమరుగయ్యేదాకా, నిజానికి ఇక్కడ పనిచేసేది కనులు కాకపోయినా మనసుతోనే చూస్తూ పోతుంది. మృత్యు సమయంలో ప్రాణి శరీరంలోని వాయువు ప్రకుపితమై తీవ్రగతితో ప్రవహించి అగ్నితత్వాన్ని పెచ్చరిల్లజేయడంతో ఇంధనం లేకుండానే అగ్ని ప్రజ్వరిల్లిపోయి ప్రాణి యొక్క మర్మస్థానాలను విరిచి అత్యంత కష్టానుభూతిని కలిగిస్తుంది. అదే భక్తజనులకు, భోగాలపై ఆసక్తి లేనివారికి ఆ వాయువు ప్రశాంతంగా పైకి ప్రవహించి నిర్గమిస్తుంది. అబద్ధమాడని వారికి, విశ్వాసాన్ని వమ్ము చేయని వారికి, ఆస్తికులకు, పూజాదులపై శ్రద్ధాళువులకు మృత్యువు సుఖపూర్వకంగా ఉంటుంది. కామానికి లొంగకుండా, ఈర్ష్యాద్వేషాలను పెంచకుండా త్రుంచుటలో విజయులై స్వధర్మాన్ని జీవిత పర్యంతము నిర్వహించి సదాచారులుగా సౌమ్యులుగా జీవించిన వారిని మృత్యువే మాత్రము బాధింపకుండా మృదువుగా సుఖంగా గొనిపోతుంది. మోహంలో అజ్ఞానంలో దేశాన్ని గిరవాటేసి తాము బాగుపడిపోవడం కోసం కొందరు ఆ మోహ అజ్ఞానాలనే జనాలకుపదేశిస్తారు.
అలాంటి వారు మృత్యు సమయంలో భయంకరమైన చిక్కటి కనులు పొడుచుకున్నా ఏమీ కనబడని చీకటి గుయ్యారంలో పడి కొట్టుకుంటున్న అనుభూతిని పొందుతారు. అబద్ధపు సాక్ష్యాలనిచ్చువారు, అసత్యవాదులు, విశ్వాసఘాతకులు, వేద నిందకులు మూర్ఛ రూపంలో మృత్యువు నొందుతారు. అలాంటి వారికి యమదూతలు లాటి, సమ్మెట, ఇనుపగదలను ధరించి వాటిని ఘళిపిస్తూ దర్శనమిస్తారు. వారు దుర్గంధాన్ని వెదజల్లుతూ పరమభయంకరంగా ఉంటారు. వారిని చూడగానే మూర్ఛ తేలిపోయి విపరీతమైన భయం వేసి ఒళ్లంతా వణకిపోతుండగా ఈ ప్రాణులు తమ రక్షణకై రమ్మని ఆక్రందిస్తూ తల్లిదండ్రులనో పుత్రులనో అనంచి అనంచి పిలుస్తారు. కాని గొంతు పెగలదు. ఎంత గింజుకు చచ్చినా శబ్దం రాదు. ఇతరులకు వీరు మూర్ఛితులుగానే కనిపిస్తుంటారు. తటాలున కనులు తెలరుచుకుంటాయి. అవి గుండ్రగా భయంకరంగా వికృతంగా కదులుతాయి. ఎగ ఊపిరి వస్తుంది. ముఖం పొడి పొడిగా అయిపోయి భరింపరాని వేదన పడుతూ మృతులవుతారు. వారి శరీరాన్ని చూడడానికి కూడా ఆత్మీయులే ఇష్టపడరు. ఈ జన్మలో పాపాలు చేసిన వాళ్లకి వాళ్లు చేసిన పాపాలను బట్టి మరు జన్మలో వాళ్లు ఎలాంటి పుట్టుకతో జన్మిస్తారో గరుడ పురాణంలో ఉంది. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. ఈ జన్మలో బ్రాహ్మణుని గాయపరిచిన వాళ్లు మరు జన్మలో క్రిమి, కీటక, పురుగులుగా పుడుతారట. బ్రహ్మహత్య చేసిన వాళ్లు చండాలుడుగాను, క్షయరోగిగాను, గోహత్య చేసిన వాళ్లు మరుగుజ్జుగాను, కన్యాహత్య చేసిన వాళ్లు కుష్ఠురోగిగాను, స్త్రీ హత్య, గర్భపాతం చేసిన వాళ్లు నిత్యరోగిగాను పుడుతారట. స్వగోత్ర స్త్రీ సంపర్కం చేసిన వాళ్లు నపుంసకులుగాను, గురుపత్ని గమనం చేసిన వాళ్లు దీపం పురుగు, క్రిమి, గడ్డి గాను, బ్రాహ్మణుడై మాంసభక్షణ చేసిన వాళ్లు అతిరక్ష అనే కుష్ఠురోగిగాను, బ్రాహ్మణుడై మద్యపానం చేసిన వాళ్లు వక్రుడుగాను, అసితదంతగాను, ఇతరులకు పెట్టకుండా మధుర పదార్థాలను తినేవాళ్లు గలగండ రోగిగాను, బ్రాహ్మణుడై అభక్ష్య భక్షణం చేసిన వాళ్లు మహోదరజాడ్యం, శ్రాద్ధంలో అశుచి ఆహారం పెట్టిన వాళ్లు చిత్రకుష్టువు అనే రోగిగాను, అబద్ధపు సాక్ష్యం చెప్పిన వాళ్లు మూగవాళ్లుగాను, పంక్తిలో వలపక్ష భోజనం చేసిన వాళ్లు ఒంటి కన్ను గలవాడుగాను జన్మిస్తారట. పెళ్లిని చెడగొట్టిన వాళ్లు నిరోష్ఠుడుగాను, పుస్తకాలను దొంగతనము చేసిన వాళ్లు గుడ్డివాడుగాను, గోబ్రాహ్మణులను కాలితో తన్నేవాళ్లు కుంటివాడుగాను, అబద్ధాలు చెప్పేవాళ్లు నత్తివాడు, నంగివాడుగాను, అబద్ధాలను చెప్పించి వినేవాళ్లు చెవిటివాడుగాను, శివధనాపహరణ, నిర్మాల్యం వాడకం, శిస్నం నొప్పి, విషం పెట్టుట, జడ, ఉన్మత్త, ఇళ్లు తగలబెట్టుట, పుట్టుక నుండే బట్టతల, మాంసం అమ్ముట, కురూపి, రత్నాల దొంగతనం, హీనత్వం, బంగారం దొంగతనం, పుప్పిగోళ్లు, లోహాది చౌర్యం, నిర్ధనుడు, అన్నం దొంగతనం, ఎలుక, ధాన్యం దొంగతనం, మిడత, నీళ్లు దొంగతనం, చాతకపక్షి, కూరల, ఆకుల అపహరణ, నెమలి, పరిమళ ద్రవ్యాల అపహరణ, చుంచు, మాంసం దొంగతనం, గ్రద్ద, తేనె దొంగతనం దోమ, ఉప్పు దొంగతనం చీమ, ఫలపుష్ప పత్రచౌర్యం అడవి కోతి, చెప్పులు, గడ్డి దూది అపహరణ మేక, దారి దోపిడీ వేట కటిక ఇంటి మేక, విషం ద్వారా ఆత్మహత్య కొండ నల్ల త్రాచు, వ్యభిచారం అడవి ఏనుగు, గాయత్రి జపం సంధ్యోపాసన మానుట కొంగ, ఎవరూ పిలువకనే భోజనానికి వచ్చుట కాకి, గురువును అవమానించుట నిర్జలాటవిలో బ్రహ్మరాక్షసి, బ్రాహ్మణులను పిలిచి దానమివ్వకపోవుట అడవి నక్క, మిత్రద్రోహి పర్వతంపై గ్రద్ద, అమ్మకాలలో మాయ గుడ్లగూబ, ఆచార నిరసన అడవి పావురం, స్వకుటుంబ ద్వేషి పిండదశలోనే బహుమృతులు, ప్రతిరోజూ కలహించే స్త్రీ జలగ, తాపస స్త్రీపై కామ వికారం పిశాచ, పరపురుషునిపై కోరిక బల్లి, ఆ కోరికలో భర్తను కాదనుట రెండు తలల పాము, వయస్సుకు రాని బాలికతో కామక్రీడ అడవిలో కొండచిలువ, గురుపత్నిపై కోరిక తొండ, రాజపత్ని మిత్రుని భార్యపై కోరిక గాడిద, దేవలకుడు దేవాలయాలలో పనిచేసి జీతం తీసుకునేవాడు కోడి, అతి కాముకుడు గుడ్డం, శీలవతి అయిన భార్యను త్యజించుట దరిద్రుడు, ఇతర బ్రాహ్మణ పత్నితో అక్రమం నక్క, శయ్యను దొంగిలించుట దరిద్ర, వస్త్రహరణం దీపం పురుగు, మాత్సర్యంతో బాధించుట జన్మాంధ, దీపాల దొంగ కపాలి, పితృనింద క్షయరోగి, వివాహ విఘ్నకర్తృత్వం మొసలి, కూడలిలో మలాది విసర్జన అపశూద్ర, కన్యపై అపవాదు నపుంసక, వేదాన్ని అమ్మి అన్యాయం చేత పులి, అయాజ్యయజ్ఞం ఆడపంది, అడవులను తగలబెట్టుట మినుగురు పురుగు, దాతకిష్టం లేకున్నా ఒత్తిడితో ఇప్పించుట ఎద్దు, ఎవరికీ పెట్టకుండా భుజించుట సంతానహీనత, గృహాదులకు నిప్పు పెట్టుట కుష్ఠురోగి, పాల దొంగతనం కొంగ, బ్రాహ్మణునికి పాసిపోయిన అన్నం పెట్టుట గూని, ఆరూఢ పాతిత్యం సన్యాసం పుచ్చుకుని వదిలేసి మరల స్త్రీని కూడుట పిశాచ, అసత్యంగా నిందలేయుట తాబేలు, బ్రాహ్మణుడయుండి శూద్రను పెండ్లాడుట తోడేలు, జలప్రవాహాన్ని పాడు చేయుట చేప, హరికథను కథకుని నిరాదరించుట కర్ణరోగి, నోటికాడి కూటిని లాగివేయుట మందబుద్ధి, దంభాలు చెప్పుకొనుట గజచర్మరోగి. ఈ పాపాలను చేసే స్త్రీలు వచ్చే జన్మలో పురుష జన్మ నెత్తకపోతే ఈ పాపులు పత్నులుగా జన్మిస్తారు. మిగిలిన పాపాలకు నరకాన్ననుభవించి మరల పుడమిపై పడినప్పుడు పైన చెప్పిన జన్మలెత్తుతారని తెలుసుకోవాలి. ఈ జగత్తులో ఎన్ని ద్రవ్య రూపాలున్నాయో అన్ని విభిన్న ప్రాణజాతులు ఉన్నాయి. కాబట్టి పాపానికి దూరంగా పోతూ వీలైనన్ని పుణ్యకార్యాలనే చేస్తూ బ్రతికే మనిషే ఇక్కడ అక్కడ సుఖపడడం జరుగుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.